ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తామంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా నిలబడ్డడురా భయపెట్టిన చల్ ప్రతికున్నడురా వాడ బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో జూను విప్పి దూకినది ఎల్లో సింహము దడుసుకొని ఉరుకుతుంది రౌడీ సంఘము